హలో అండి, welcome to Swetha boutique అండి. ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్ సారీస్ అండి. టూ సైడ్ కూడా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్లో వచ్చేసి షిబోరి లైన్స్ డిజైన్ అయితే వస్తుంది. టూ కలర్ కాంబినేషన్లో మనకు కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. మనకు బోత్ సైడ్ సేమ్ బార్డర్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ కూడా మొత్తం కూడా వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. మహేశ్వరి సిల్క్లో సారీ అయితే వస్తుంది. ఇలా టోటల్ సారీ కూడా వచ్చేసి మనకు ఈ విధంగా అయితే వస్తుంది. బోత్ సైడ్ మనకు కడ్డీ బార్డర్, ఇలా కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది మనకు. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇలా మీకు ఏ సారీ నచ్చినా నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సింగిల్ సారీ కూడా పంపిస్తానండి. విలేజెస్ కూడా ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తాను. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. బోత్ సైడ్ మనకు కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకి. ఇలా టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఈ సారీలో వచ్చేసి మనకు బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి చిన్నగా బూటా డిజైన్ వచ్చేసి హ్యాండ్స్కి కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకి. ఇలా పళ్ళు కూడా వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది మనకి. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది మనకు. బోత్ సైడ్ మనకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది. 899 ఫ్రీ షిప్పింగ్, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బాయ్ అండి.